కట్టెల పొయ్యి మీద నాటుకోడి కూరని ఎలా వండుకోవాలో చూద్దాం. ముందుగా పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుని గిన్నెలో ఆయిల్ వేసుకుని ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యే వరకు బాగా కలుపుకొని ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చికెన్ పీసెస్కి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని తగినంత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం నాటుకోడి కూరకి కావలసినంత కారం వేసుకోవాలి. మన స్పైసీకి తగ్గట్టుగా రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత చికెన్ మసాలా వేసుకుని బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా 5 మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. నాటుకోడి పులుసుకి తగ్గట్టుగా మనం హాట్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని సన్నని మంట మీద ఒక 30 మినిట్స్ కుక్ చేసుకోవాలి.
ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత చివరగా కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచిగా నాటుకోడి పులుసు తయారయ్యింది. ఈ విధంగానే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేసి చెప్పండి. మా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.